ఎంచుకున్న రంగంలో నైపుణ్యాభివృద్ధి ఉన్నవారికి ఎప్పుడైనా ఎక్కడైనా అలాంటి వారికి ఉద్యోగం సిద్ధంగా ఉంటుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత తన అభిప్రాయం వ్యక్తం చేశారు. కర్నూలు నగరంలోని శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరయ్యారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధి అధికారిణి దీపిక, శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కళాశాల correspondent Govardhan Reddy, academy director Roshi Reddy, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి Ananda Rajakumar, admin director Venkateswarlu, C E O principal నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖ కళాశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గౌరు చరిత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండే జాబ్ మేళాలు నిర్వహిస్తూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని మించి యువతకు ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. జిల్లా ఉపాధి అధికారిని దీపిక మాట్లాడుతూ జాబ్ మేళాకు యువత నుండి విశేష స్పందన లభించిందన్నారు. మేళాలో పదహారు కంపెనీల ప్రతినిధుల ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలు చేపట్టడం జరిగిందని వివరించారు. ఐదు వందలకు పైగా అభ్యర్థులు హాజరు కాగా నూట తొంభై ఎనిమిది మంది ఉద్యోగాలకు ఎంపికైనట్లు చెప్పారు. అనంతరం కంపెనీ ప్రతినిధులు కళాశాల యాజమాన్యం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి సన్మానించారు.
వాళ్ళు అనుమతించి ఇప్పుడే అయిపోయింది.
ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు చూడండి, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆ రోజు ఎన్నికల్లో చెప్పాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడమే ముఖ్య ధ్యేయంగా పనిచేస్తుందని చెప్పేసి, దానికి అనుగుణంగానే ఎన్నో మీకు ఎన్నో పరిశ్రమలు వస్తా ఉన్నాయి. గతంలో చూసారు మీరు, ఏమన్నా ఒక్కటన్నా జరిగినాయా? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూడండి, మన ఓర్వకల్లు మండలానికి ఎన్ని పరిశ్రమలు వస్తా ఉన్నాయో, ఎన్ని పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టడానికి వస్తా ఉన్నాయో మీకే అర్థమవుతా ఉంది. ముఖ్యంగా.
లేదు లేదు లేదు. నెక్స్ట్ హిందీ. సార్ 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 సార్, ఆ బొకే కొంచెం దించ.